Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే హోషేయ గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనం, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక నుంచుము. ఆమేన్. దేవుణ్ణి నమ్మిన తర్వాత కొన్నిసార్లు మన జీవితంలో మనకి నచ్చనివి జరిగినప్పుడు, మనకు ఇష్టం లేనివి జరిగినప్పుడు మనము దేవుని యందు నమ్మకం కోల్పోయి నీతిగా న్యాయముగా బ్రతకాల్సినటువంటి మనము నీతిని తప్పి న్యాయాన్ని తప్పి ప్రవర్తిస్తూ ఉంటాం. కనికరమును, జాలిని, ప్రేమను చూపించాల్సిన మనము అవి ఏమీ లేకుండా, జాలి లేకుండా, కనికరము లేకుండా, ప్రేమ లేకుండా జీవిస్తూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, కనికరాన్ని న్యాయాన్ని అనుసరించి ఎడతెగక మీరు దేవుని నమ్మండి. ఏదో నమ్మాము అంటే నమ్మామని కాకుండా ఎల్లప్పుడూ ఆయన మీద నమ్మిక ఉంచండి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఎఫ్రాయిము గురించి మాట్లాడుతూ, ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు, మానక దినమెల్ల అబద్ధములాడుచున్నాడు, బలాత్కారము చేయుచున్నాడు. ఈ జనులందరూ కూడా ఆషూరీయులతో సంధి చేస్తూ ఉన్నారు, ఐగుప్తునకు తైలం పంపించెదరు. ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవునికి వ్యతిరేకంగా ఏమేం చేస్తూ ఉన్నారో, దేవునికి నచ్చనివి ఏమేం చేస్తూ ఉన్నారు, దేవునికి కోపం కలిగించేవి ఏమేమి చేస్తూ ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళు దేవుని నమ్మిన వాళ్ళే, వీళ్ళు దేవుని నమ్మిన వారే కానీ ఆ మార్గంలో వీరు నడవట్ల. దేవుని నమ్మినటువంటి వ్యక్తులు చూపించే ప్రేమ వీళ్ళు చూపించట్ల. దేవుడు నమ్మినటువంటి వ్యక్తులు అబద్ధం ఆడకుండా నీతిగా న్యాయంగా జీవిస్తారు. కానీ వీళ్ళు అబద్ధం ఆడుతూ జీవిస్తూ ఉన్నారు, న్యాయంగా జీవించట్ల. దేవుని నమ్మినటువంటి వారు అబద్ధములు ఆడకుండా జీవిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు దినమెల్లా అబద్ధం ఆడుతూ ఉన్నారు. ఇట్లా దేవుని నమ్మారు కానీ దేవుడు నమ్మిన దానిని బట్టి ఆయనకిష్టమైన మార్గాలలో వీరు నడవట్ల, ఆయనకిష్టమైన వీళ్ళు పాటించట్ల. అందుకని ఆయన అంటున్నాడు, కనికరాన్ని న్యాయాన్ని అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచు. ఎప్పుడైతే మనం ఎడతెగక నమ్ముతామో, ఎప్పుడైతే మనము దేవుని మీద అపనమ్మకం లేకుండా ఉండగలుగుతామో, అప్పుడు మన జీవితంలో దేవుడు కార్యము చేయటం మొదలు పెడతాడు. ఒకసారి నమ్మాము, ఏదో శోధన వచ్చింది, మళ్ళీ నమ్మకం కోల్పోయాం. ఇక మళ్ళీ దేవుడు ఎలా కార్యం చేస్తాడు మన జీవితంలో? మనము నమ్మకంగా నిలబడుతూ ఉంటే, నమ్మకంగా ఆయన పని విషయంలోనూ, ఆయన సేవా విషయంలోనూ, ఆయన యొక్క కార్యములు జరిగించే విషయంలోనూ మనము నమ్మకంగా ఉంటే ఆయన ఖచ్చితంగా జరిగిస్తాడు.
మనం నమ్మకాన్ని కోల్పోయి కనికరాన్ని, న్యాయాన్ని, జాలిని, ప్రేమను ఏది కనబరచకుండా లోకంలో ఉన్న వ్యక్తుల వలె అన్యాయము చేస్తూ, మోసము చేస్తూ, అక్రమము చేస్తూ, అబద్ధములాడుచు, బలాత్కారము చేయుచు మనము జీవిస్తూ ఉంటే మరి ఇంకా మనం ఆశించింది దేవుడు ఎలా జరిగిస్తాడు? కనుక మనం ఆశించింది జరగాలంటే ఆయన్ని పూర్తిగా మనము నమ్మాలి. ఆయన మనం నమ్మామంటే గుర్తు ఏంటంటే కనికరమును, న్యాయమును, నీతిని, ప్రేమను కనపరచగలగాలి. ఇవి ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు దేవుడు మన జీవితంలో కూడా మంచి కార్యాలను చేయటం మొదలు పెడతాడు. ఆమేన్.